హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. అందరికీ ముందుగా నాగుల చవితి శుభాకాంక్షలు అండి. అయితే ఈరోజు నాగుల చవితి పూజ అయితే కొంచెం లేటుగా చేసుకున్నానండి. ఈరోజు మా శ్రీహాన్కి బాగలేదు, నాకు అంతగా అయితే బాడీ అయితే
బాడీ అయితే సహకరించలేదండి. కొంచెం హెడ్ఏక్గా ఉంది ఈ మధ్య, రోజు తలస్నానం చేసి అలానే లైట్గా ఫీవరిష్గా అయితే ఉందండి. ఐదు కల్లా అయితే లేసాను. ఇంకా వీడియో షూటింగ్ మాత్రం ఏం చేయలేదండి. ఇంకా వీడియో షూట్ పెట్టుకుంటే చాలా లేట్ అవుతుందండి. మామూలుగా అయితే ఒక గంటలో అవుతుంది, అదే వీడియో షూట్ పెట్టుకుంటే టూ అవర్స్ అయితే అవుతుందండి. ఈ మధ్య గమనించాను. ఈ వీడియో కోసం వీడియో చేయడానికి కూడా అయితే నాలుగు గంటలకల్లా ఇంకా లేయటం ఎందుకనేసి అయితే కొంచెం లేట్గానే లేసేసి ఇంకా నాగుల చవితికి పూజ అయితే చేసుకున్నానండి. ఓం నమ శివాయ, హరహర మహాదేవ్, శంభో శంకర.
ఇదిగోండి, తులసి కోట దగ్గర కూడా అయితే దీపం అయితే పెట్టుకున్నాను. ఇదిగో గడపకు కూడా అయితే పసుపు పూసుకొని బొట్లు అయితే పెట్టుకున్నానండి. ఇరువైపులా దీపం కూడా అయితే పెట్టుకున్నాను. ముగ్గు వేసుకొని దీపం కూడా అయితే పెట్టుకున్నానండి. చాలా మంచిగా అనిపిస్తుంది. అలా వెంకటేశ్వర స్వామి పాటలు వింటూ పూజ అయితే ప్రశాంతంగా అయితే చేసుకున్నానండి. ఐదు గంటలకు లేచినా కానీ లేటుగా అవుతుందా త్వరగా అవుతుందా కాదా అని అయితే తపన పడ్డాను. కానీ ఆరున్నర లోపే అయిపోయిందండి. ఈరోజు శారీ కూడా కట్టుకోలేదు, నాగుల చవితి కదా. పుట్ట దగ్గరికి అయితే ఇక్కడ మాకు పుట్టలు అయితే లేవండి, ప్రతిష్టలు ఉంటాయి కదా విగ్రహాలు, అలా అయితే ఉన్నాయి. రాయి రాయి మీద నాగమయ్య పడగలు అవైతే ఉన్నాయండి. ఇంకా ఆ నెక్కైతే వెళ్తాము. ఇప్పుడు త్వరగా అయితే ఏం వెళ్ళము, ఒక తొమ్మిది ఆ టైం అయితే అవుతుందండి. అయితే ఈరోజు నాగుల చవితికి ప్రసాదాలు కూడా అయితే రెండు అయితే చేసుకెళ్తున్నాను. ఒకటైతే చలిమిడి, అలానే రెండోది రెండోది అయితే ఇది సజ్జలు అయితే నానబెట్టుకొని తీసుకెళ్తారండి. మా సైడ్ ఎలా చేస్తారో నేనైతే అలానే అనుకున్నాను. శారీ కట్టుకొని కూడా ఓపిక లేదండి. శారీ కట్టుకుంటా కూర్చుంటే లేట్ అవుతుంది అనేసి శారీ కూడా అయితే ఏం కట్టుకోలేదు. ఇంక రెండు డ్రెస్సే వేసుకున్నాను. ఏముందిలేండి మనసారా శారీదేముంది. ఇదిగోండి, రాత్రి నానబేళ్ళ కోసం అయితే సజ్జలు అయితే ఉండాల్సింది. నేను మన ఉదయాన్నే పెట్టేసి నిన్న సాయంత్రం కల్లా మొలకలు కట్టుంటే ఈ రోజుకి మొలకలు అయితే వచ్చి ఉండేవి. సర్లే మొలకలు రాకుండా ఏం పర్లేదు అనేసి రాత్రి రాత్రి అయితే రాత్రి స్నానం చేసి పూజ చేసుకున్నాను కదండి శివయ్యకి. ఇంకా స్నానం చేశాకైతే అప్పుడే ఈ బియ్యము సజ్జలు అయితే నానబెట్టుకున్నాను. ఇలా గట్టిగా పిండేసి దీని మీద ఏదో ఒకటి బరువు ఏదో ఒకటి పెడితే నానబెల్ల అయ్యాయి. ఈ బియ్యం కూడా అయితే చలివిడి కోసం అయితే కొంచెం అయితే నానబెట్టుకున్నానండి. ఇవి కూడా అయితే వడగట్టుకొని కాసేపు బయట అయితే ఆరబెట్టుకుంటాను క్లాత్ మీద. కొంచెం ఆరాకైతే మిక్సీకి అయితే వేసుకుంటానండి.
ఇదిగోండి చలిమిడి కూడా అయితే చేశానండి. అలానే సజ్జలు కూడా అయితే రెండు అయితే ఒక గిన్నెలు అయితే పెట్టుకున్నాను. అన్నీ అయితే ఈ ప్లేట్లోనైతే పెట్టుకుంటానండి. ఇక్కడ ఒత్తులు వెలిగటానికి తాంబూలము, పాలు, మరి పాలు అక్కడ పోయినిస్తారో పోయినరో తెలీదు, నాకు తెలిసి పోయినీరు, పుట్ట కాదు కదా. ఇది దండ వేయటానికి అలానే కుంకుమ, పసుపు, అగరబత్తీలు ఇవన్నీ అయితే తీసుకెళ్తాను. మా వాళ్ళు ఇప్పుడే లేసారండి. ఇదిగోండి ఉప్మా కూడా అయితే చేశాను. క్యారెట్ వేసి ఉప్మా చేశాను. ఈరోజైతే మా పిల్లలకైతే పేరెంట్స్ మీటింగ్ ఉందండి. ఇంకా గుడికి వెళ్ళి అటు నుంచి అటు మీటింగ్ చూసుకొని రావటమో, లేదంటే మీటింగ్కి వెళ్ళి అటు నుంచి అటు గుడికి వెళ్ళటమో చేయాలి. టెంపుల్ అయితే ఇక్కడే దగ్గరే, చిన్నదే. చూడాలి మళ్ళీ ఎలా కుదిరిద్దాం. చలివిండి ఎక్కువే చేశానండి. ఇంకా గుడి దగ్గర కాబట్టి కొంచెమే తీసుకెళ్తున్నాను. ఇదిగో మిక్సీ అయితే పట్టేశాను, ఇందులోనే ఉంది. నేను తింటానండి బాగానే చలివిండి అప్పుడప్పుడు. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటే అదే ఉంటుంది. అన్నీ అయితే పెట్టుకున్నానండి. ముగ్గు, పసుపు, కుంకుమ, పూలు, అగరబత్తీలు, అగ్గిపెట్టె, ఆయిల్, తుడుచుకోవటానికి ఒక క్లాత్, కర్పూరము, గుండొత్తులు ఇవన్నీ అయితే పెట్టుకున్నాను. పోదాం పండి. ఫ్లవర్ ఏం కలర్?
బేబీ.
బేబీ ఫ్లవరా? చిన్నగా ఉంటే బేబీ అని భలే అంటాడబ్బా.
మిన్ని ఇది.
అది బేబీ ఫ్లవర్.
బేబీ.
చూడు నాని, కన్నయ్య ఇటు చూడు. బంగారీ జ్వరం తగ్గిందా? తగ్గిందా? ఇటు చూడు. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. Hi friends. ఉదయాన్నే సిరప్ పోసానండి. సిరప్ పోసరికి కొద్దిగా తగ్గింది. బంగారి చిన్న బంగారి.
ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఇంకా వెళ్ళేసి అక్కడ పాలైతే పోయినిచ్చారు. ఇంకా పాలతో కూడా అయితే అభిషేకం చేసేసి నీట్గా ఇంకా పసుపు కుంకుమ కూడా అయితే పెట్టుకున్నానండి. అలానే నేను అది పత్తి దండ తీసుకెళ్ళాను కదా, అది కూడా అయితే అమ్మవార్లకైతే వేసాను. ఇక్కడ ఇలా దారాలు కూడా అయితే చుడుతున్నారు. ఇలా దారాలు చుడతారనేసి అయితే నాకు తెలియదండి. ఈరోజైతే ఎక్కువ ఇక్కడికి తెలుగు వాళ్ళే వచ్చారు. ఇంకా పద్మదళ ముగ్గు కూడా అయితే వేసుకొని ఒత్తులు కూడా అయితే వెలిగించుకున్నానండి. మా వాళ్ళు ప్రసాదం తినరనుకున్నాను కానీ కొట్టుకున్నారు చలిమిడి కోసము. ఇలా నాగపంచమి నాడు మనం దీపారాధన చేసి ఇలా పూజ చేసుకుంటే సంతానం లేని వాళ్ళకి సంతాన ప్రాప్తి, అలానే సర్పదోషాలు ఉంటే తొలగిపోతాయంటండి. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. మా వాళ్ళు ఉదయాన్నే తిన్నారు, లేట్ అవుతుంది అనేసి. ఇంకా నేను పూజ చేసుకొని తిందామనేసి అయితే తినలేదండి. ఒక టెన్ టెన్ థర్టీకి అయితే తినేసాను. మా వాడైతే కొంచెమే తిన్నాడండి. మా వాడు ఉప్మా అంటేనే తినటం లేదు, ఇప్పటికే అలవాటు అలవాటు లేదు. వాడికి ఒక యాపిల్ అయితే కోసిచ్చాను, ఇంకా చక్కగా అయితే తినేశారు.
అయితే ఇందాక ఫస్ట్ మా హస్బెండ్ పేరెంట్స్ మీటింగ్కి వెళ్ళేసి అయితే వచ్చారండి. వాళ్ళిద్దరు వెళ్ళారు, నేనైతే బయటే ఉన్నాను. అదే నేను ఇంటి దగ్గర ఉన్నాను, వెళ్దామనేసి మా హస్బెండ్ మా ఇద్దరు పిల్లల్ని తీసుకొని అయితే వెళ్ళారండి. మా ప్రణతికి నైంటీ నైన్ పర్సెంటేజ్ అయితే వచ్చిందంట, పర్లేదు బాగానే వచ్చినాయి. ఇదే పెద్ద అయితే కూడా వస్తే చాలా మంచిగా ఉంటుందండి చదువు పైన దృష్టి పెడితే.
శ్రీహనుడై వాట్ అదో ఏంటిది అది? గువా. ఏం గువా? తినే గువా? అక్కకా నీకా? ఓకే.
మధ్యాహ్నం అయితే అన్నం వండి బంగాళదుంప కర్రీ అయితే చేశానండి. అయితే హెల్త్ బాగలేకనేమో అన్నం తిని అయితే ఒక టూ అవర్స్ అయితే నిద్రపోయానండి. రెండున్నరకు ఎప్పుడు పడుకుని నాలుగున్నరకు అయితే లేసాను. ఇంకా బట్టలు అన్ని మడతలు వేసుకొని సామాన్లు కడుక్కొని ఇంట్లో పనులన్నీ చేసుకొని ఇంకా సాయంత్రం అయితే మా హస్బెండ్ చేత అయితే ఈరోజు పూజ చేయించానండి. ఇక్కడ మొన్నటి క్రాకర్స్ మిగిలితే అవైతే కాలుస్తూ ఉన్నారు.
Happy Diwali,
Happy Diwali,
happy Diwali. కాలుతానా? ఇంకొక ఇంకొకటి ఉంది,
అబ్బి పట్టుకుంటలే.
ఇంకొకటి పెట్టుతా ఉన్నాను.
నువ్వు పట్టుకుంటావా? సరే
వీడియో వద్దు, ఏం వద్దులే. అవునే కూడా కాల్చుడు, ఇంకా టైం ఉండదు లేవయ్యా, ఇంకా తర్వాత ఊరికి వేస్ట్ అయిపోతాయి.
వద్దులే, లేక పట్టుకుంటావు.
ఆఖరి పుల్లలు అయిపోయినాయి. ఇంకా అయ్యి ఒక్కటి భూచక్రం, భూచక్రాలు ఒకటేలే కాల్చేయి. మరి నాలుగు కాల్చేసేయి, ఉంటే కింది పోదాంపా.
నాలుగుగా చాలా ఉన్నాయి. రేపు బజారు పో, ఆడ పోయి మాట్లాడి రేపు క్లోజ్ చేసుకున్నాము, క్యాన్సిల్ చేయడము, ఉంచుకోవడము.
ఎందుకు? సరే కింది పోదాంపా, నాలుగు కాల్చేద్దాం. ఇటు చూడు,
దా పట్టుకుందిరా, దా పట్టుకుందిరా, గట్టి పట్టుకో అభి.
చుక్కలన్నీ ముగ్గులై పక్కుమన్నా ఉంగిలి కళ్ళ ముందు కదిలే చూపించే మంచి మజిలీ, ప్రతి పూట పూల మాలగా శివ స్వాగతాలు వాడగా స్వప్న సీమ చూద్దాం, గత జైత్రయాత్ర చేద్దాం, నువ్వే తోడుగా ఉండే జీవితం ఏ మంత్రం నాని లేదు తను ఎండల్లో అమృతం చేయగా.
నువ్వు పట్టుకుంటావా? పట్టుకో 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 పట్టుకో, గట్టి పట్టుకో గట్టి పట్టుకో గట్టి పట్టుకో పట్టుకో. నలేమ్మ కాలు దయ్యో ఇంకా చాలే.
మా హస్బెండ్ అయితే పూజ చేశారండి. ఉదయం నేను చేశాను, సాయంత్రం మా హస్బెండ్ చేశారు. భక్తి ఓన్లీ మనమే తీసుకోకూడదు కదా, మన ఆడవాళ్ళు చేసిన భక్తి ఆడవాళ్ళకే వస్తుందంట అండి ఫలితం, మగవాళ్ళు చేస్తే అందరికీ వస్తుందంట. ఈవినింగ్ అయితే మా హస్బెండ్ చేశారు, మార్నింగ్ అయితే నేను చేశాను. మనం తెచ్చుకున్న బాంబులు చాలా ఉన్నాయండి, భూచక్రాలు అవన్నీ కొన్ని ఇక్కడే పేలుస్తూ ఉన్నారు. ఇంక భూచక్రాలు ఏం కాదు కదా అనేసి.
రేపు కాలు తగ్గింది పోయినా.
ఇంకెన్ని ఉన్నాయమ్మా?
ఇంకా చాలా ఉన్నాయి భూచక్రాలు.
ఇంకా కిందికి వెళ్ళైతే ఉన్నాయైతే కాల్ చేసామండి. పిల్లలు అయితే వచ్చినారు పక్కన ఇద్దరు ముగ్గురు పిల్లలు వస్తే చాలా అయితే మిగిలాయండి. ఇంక వాళ్ళకే ఇచ్చాము. చిన్నపిల్లలు అయితే వాళ్ళు ఆడుకుంటారు కదా స్కూల్కి వెళ్ళి వచ్చాక. ఇప్పుడు నైట్ చిన్న చిన్ని అయినా ఇంక మాకు అన్ని కాల్చాలంటే కుదరదు. నేను మా హస్బెండ్కి ఆ రోజే చెప్పాను, ఇన్ని మనకు వద్దులే ఊరికే వేస్ట్ అవుతాయి అంటే, ఆహా లేదు కావాలనేసి అయితే అన్నీ కొన్నారు. వేస్ట్గా పోతే ఏమొస్తాయి చెప్పండి, అందుకే పిల్లలకైతే ఇచ్చాను. ఇంకా నైట్ డిన్నర్ కోసం అయితే ఇక్కడ జొన్న రొట్టెలు అయితే చేశానండి. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye bye.